అందరికీ. సో ఈరోజు వచ్చేసి ఎప్పుడు వండంది, ఎప్పుడు మేము తినంది, నా కూతురు ఆన్లైన్లో పెట్టుకుంది, ఇది బాగుంటుంది మమ్మీ అని. కానీ మంచి హెల్త్ వైజ్ అయితే చాలా మంచిది, దాన్ని ట్రై చేస్తున్నాం. కానీ దాన్ని తీయడానికి ఎంత కష్టమో అదేంటో చెప్పుకొని చూద్దాం. ఇదండి, ఇదేంటంటే అరటికాయ పువ్వు అనమాట. ఇదండి అరటికాయ పువ్వు. దగ్గర దగ్గర గంట అవుతుంది ఒలవబట్టి, ఎందుకంటే కట్టు కట్టారు కదా, ఏది పడితే అది తినకూడదు, చూసి తినాలి.
ఇదమ్మా
అందుకనే మేడం గారు మేమేమో వంకాయ చేసుకున్నాం ఈమె గురించి అని అరటికాయ ఫ్రై అని, అరటికాయ పువ్వు ఫ్రై. సరే ఒలుసుకో చేద్దామంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చింది.
ఏడే ట్వెల్వ్ మా లెవెన్ థర్టీకి కూర్చున్నా.
ఇదండి, ఇలా ఒలుచుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎలా తీయాలి సోనా చూపి
ము ముక్కలు వద్దేమో దింగు నుంచి.
చూపి ఎలా తీయాలో. ఇదండి, ఫస్ట్ దాని మధ్యలో ఒక కాడలాగా ఉంటుంది, అది తీయాలి. చేదు ఒగరు ఉంటుంది అనమాట, అది వండుకోకూడదు.
ఇది తీస్తే దీని పక్కన ఇట్లా ట్రాన్స్పరెంట్ లేయర్ వస్తుంది.
ఇంకొకటి ఇంకొక లీవ్ లాగా ఉంటుంది, ఆకులాగా, అది కూడా తీయాలి. ఇదిగోండి ఆల్రెడీ తీసినవి అలా కుప్ప పెట్టుకుంది మా అమ్మాయి. ఇవేమో తీసినవి అనమాట. వీటిని సన్నగా తురిమి
తరిగి
తరిగో తురిమి ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని చూపిస్తాను మళ్ళీ ఒకసారి.
ఇదో ఇట్లా వస్తుంది సన్న లేయర్.
ఇటు చూపిస్తానా, చెయ్యి చాపవెందుకు, ఏదో మొత్తం దగ్గర పెట్టుకుంటావు.
ఇగో బ్లాక్ కలర్ కనిపిస్తుందా, దాన్ని కొంచెం ఫ్లవర్ ఇట్లా అంటే ఇది వచ్చేస్తుంది. దీంతో పాటు పక్కన ఇదో ట్రాన్స్పరెంట్ ఒకటి వస్తుంది.
ఈ రెండు తీయాలి,
ఫస్ట్ ఇది తీసేసి నెక్స్ట్ ఇది తీసుకుంటే అయిపోతుంది. ఇదో
ఈ రెండు తీయాలి, ఎందుకంటే చేదును ఒగరు ఉంటాయి, తినలేం మళ్ళీ. అలా అయితే వీటితోని బజ్జీలు వేసుకోవచ్చు, కుర్మలాగా కూర వండుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కుర్మా అవన్నీ పులుపు వేయాలి కాబట్టి మా అమ్మాయి తినకూడదు, ఇది ఓన్లీ ఫ్రై. కానీ హెల్త్ వైజ్గా అయితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంటే ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూసుకోండి అరటికాయ పువ్వుతో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే అవి తీసి ట్రై చేయండి, తీయకుండా మాత్రం ట్రై చేయొద్దు, తినలేరు. బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఇవి కట్ చేసేటప్పుడు చూపిస్తాను.
నేను ఇంకా ఎగ్జైట్మెంట్తో పెద్ద పోది తీసుకున్నా.
పెద్దది ఆర్డర్ పెట్టుకుంది, మమ్మీ తినాలంట మమ్మీ, మంచిదంట మమ్మీ, మనం ఇన్ని రోజులు తినలేదు అని అన్నది. నేను వద్దు వీటి గురించి తెలిసే వద్దంటే లేదు లేదు నేను చేస్తా కదా అన్నది. ట్వెల్వ్ థర్టీలో నుంచి లెవెన్ థర్టీ తర్వాత నుంచి కూర్చుంది మేడం. ఇప్పుడు ఇంత అయిందనమాట. ఇది కట్ చేసి ఉడకబెట్టేటప్పుడు చూపిస్తా.
మా అమ్మ వాళ్ళ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది.
మా కూర అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈమె కూర అయిపోయినాక నేను భోజనం చేయడానికి.
సో ఇదండి, అంత ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర చాపర్ ఉంటే కొంచెం పైకి పెడతాను, దాంతోనైనా కట్ చేసుకోవచ్చు. చాకు కూడా చూసారా ఎలా అయిపోయిందో. ఇదండి చెయ్యి కూడా చూసారా, ఏదో అట్టికాయ సేమ్ అట్టికాయ కట్ చేస్తే ఎలా అవుతుంది అలా అవుతుంది అనమాట. నాకు కొంచెం పైకి ఎత్తొచ్చింది అసలు. ఇదండి చేతులు మొత్తం ఇలా అవుతాయి అనమాట. సేమ్ మనం అట్టికాయ కట్ చేస్తే ఎలా
పువ్వు చూపి మాకు సార్.
పువ్వు కూడా నలుపు నలుపు వస్తుందండి కట్ చేసేటప్పుడు, ఏం కాదు. ఇదిగోండి నలుపు వస్తుంది.
అది ఉడకపెడతాం కాబట్టి
చాపర్ ఉందనుకో వేసుకోవచ్చు, కానీ మరీ తుక్కు కింద వేసుకోకూడదు, కొంచెం దొడ్డు పొడ్డుగానే ఉండాలి. మీరు హెల్త్ వైజ్గా అయితే చాలా లాభాలండి, మంచి బెనిఫిట్స్. కాకపోతే మేము ఓపిక ఉంటే వండుకోండి, చాలా ఓపిక ఉండాలి ఇది వండుకోవాలంటే. ఒక గంట సేపు గంట గంట వేయించుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెడతా. ఇదిగోండి చెయ్యి మొత్తం ఎలా అయిపోయింది చూసారా. చాకు స్టీల్ చాకు కూడా అయింది అలానే. సో దీన్ని ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెడతా.
ఓకే.
సో ఇదండి కొంచెం నీళ్ళు వేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేద్దాం.
సాల్ట్.
ఆరోగ్యం ఇచ్చేవన్నీ కష్టపడాలనుకుంటా. ఇది తింటే మంచి ఆరోగ్యం అంట, పాతకాలం నాటిది. కానీ కష్టపడింది మాత్రం కడుపులోకి రాదని అర్థమైపోయింది. చేతులు ఖరాబ్, నలుపు వచ్చింది అంతే, సేమ్ అట్టికాయలానే. ఇది ఉడకనిద్దాం కొంచెం.
దీని స్మెల్ ఎట్లుందంటే కచ్చి అటుకులు ఉంటాయి చూడమా, అట్లుంది కదా.
అట్లా ఉంది. సో ఇదండి ఒక్క పొంగు రానిద్దాం, ఉడకనిద్దాం.
సో ఇదండి. ఓకే అమ్మా, పంచపొట్ట లెక్కుందా అమ్మా?
ఇక మాకేమో వంకాయ ఫ్రై అయిపోయింది.
వంకాయ ఇగురా నా ఫేవరెట్. సో ఇదండి, ఇదైతే ఉడికినాక చూపిస్తాం మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది.
సో ఇదండి ఇన్ని డజన్లు అరటికాయలు అనమాట మేము కట్ చేసింది. ఇప్పుడు పెద్దగా అయితే ఇన్ని డజన్లు ఆకులు ఇవన్నీ ఇవన్నీ హోమంలో అవన్నీ వాడతారంట, మనకు తెలియదు, మనమైతే పడేయడమే.
ఇదండి దాని పువ్వు కలర్ బాగుంది,
కలర్ బాగుంది.
షేడ్స్ వచ్చి
పక్క పంట ఇవి ఇవి కూడా ముండ లాంటివి కాకుండా పెట్ట లాంటివి వేయించుకొని తింటారంట. అవి కూడా మాకు తెలియదు, తింటారంట.
ఇవి ట్రాన్స్పరెంట్వి.
కానీ మేము అలాంటి సాహసం చేయదలుచుకోలే. ఇప్పుడు మనం అవి ఉడికిన తర్వాత కర్రీ ఫ్రై చేద్దాం. సో ఇదండి ఉడికింది కదా, ఇప్పుడు దీన్ని నీళ్ళు వడబోసుకుందాం. మొత్తం ఎల్లో వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు నీళ్ళు వడబోసుకుందాం.
సో ఇదండి, నీళ్ళు పోసుకున్నాం కదా, కొంచెం ఇలా
ఎక్స్ట్రా వాటర్ ఉన్నాము.
ఎక్స్ట్రా వాటర్ మొత్తం బంద్.
వేడి వేడిగా ఉంది.
సో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఫ్రై కాబట్టి. సో కొంచెం జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి,
ఆనియన్,
సరే
కరివేపాకు. సో మూడు వేసేసుకున్నాం కదండి. అమ్మ రెగ్యులర్ ఫ్రై లెక్కనేనా ఇది?
మామూలు ఫ్రై లాగానే సేమ్ సేమ్ కొంచెం ఈ ఒలుసుకోవడము, కట్ చేసుకోవడమే టైము, మిగతాదంతా సేమ్.
సో ఇదండి మా మమ్మీ నా కోసం ఈరోజు అరటికాయ పువ్వు ఫ్రై చేస్తుంది అనమాట. ఎందుకంటే నాది ఈరోజు డైట్ చాట్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టు కదా ఇది. దీని తర్వాత ఏమేస్తామమ్మా
ఏం వేయాలి చెప్పు మరి?
నువ్వు చెప్పు.
అల్లం వెల్లిగడ్డ వేస్తాను కొంచెం, కొంచెం పసుపు. నాకు నోరు లోపల పగిలింది, నాకు మాట్లాడడానికి కూడా అయితలేదు, చాలా పెయిన్ వస్తుంది మాట్లాడుతుంటే.
సో ఇప్పుడైతే ఇందులో
కొంచెం అల్లం వెల్లిగడ్డ
పేస్ట్ అది రెండు.
బాగుంటుంది. ఒకసారి మీరు కూడా దీనివల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో యూట్యూబ్లో చూసుకోండి. మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ మంచి కష్టం కూడా ఉంది. కష్టం తగ్గ ఫలితాన్ని తినండి.
సో ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకున్నాం కొంచెము. ఇది మిక్స్ అయిన తర్వాత అది వేస్తామా?
అదే వేసేస్తా.
ఓకే. సో ఇదండి, ఇది వేసేసుకుందాం ఇప్పుడు.
సో ఇప్పుడు సేమ్ నాకైతే చింత చిగురు లాగా కనబడుతుంది, సేమ్ అంతే ఉంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం కారం అండ్ ఏంటది ఉప్పు,
అంతేనమ్మా? కర్రీ కూడా చేస్తారా మమ్మీ?
కుర్మాలాగా చేస్తారు. మామూలుగా మనం ఏంటంటే మసాలా కుర్మా ఎలా చేస్తాం అలా పల్లి అవన్నీ చేసుకోవచ్చు.
చింతపండు వేస్తారా?
ఇప్పుడు నువ్వు తినకూడదు కాబట్టి అవి ఏం చేస్తాను,
సో ఇందులో అయితే కారం ఉప్పు వేసుకున్నాము. ఇది కొంచెం మగ్గాల.
కొంచెం మగ్గాలి, తడి అంతా పోవాలి.
ఓకే.
ఈ సాల్ట్ వేసుకుంటే దీంట్లోంచి వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి తడిదనం అంతా పోవాలి. మొత్తం అయిపోయాక చూపిస్తాను. సో ఇదండి కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా ఫ్రై. కొంచెం గరం మసాలా వేసుకుందాం. కర్రీ మాత్రం కంపల్సరీ కొంచెం లిటిల్ బిట్గా చేదు ఒగరు ఉంటుంది. మీరు అన్నిటికీ ఇష్టపడితేనే చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఒగరు చేదు ఉంటుంది.
హెల్త్కి మంచివైన అన్నీ చేదు ఒకరే ఉంటాయి కదా, అలానే. సో కర్రీ అయితే అయిపోయిందండి. Fry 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 no curry first time try చేస్తున్నా అరటికాయ పువ్వు ఫ్రై. చాలా కష్టంగా వండిన కూర ఇది నాకు. బిర్యానీ చికెన్ అని ఎంతసేపు పట్టదు కానీ చాలా టైం పట్టింది. సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది, ఫ్రై అయిపోయింది.
ఫ్రై అయిపోయింది.
Thank you.
So hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా.
అవా మీకు నచ్చినా నచ్చకపోయినా చేసేది ఏం లేదు, కానీ మీరు మాత్రం ట్రై చేస్తే ఓపిక్గా ట్రై చేసుకోండి. అది చేదు ఉంటుంది, ఒగరు ఉంటుంది, ఏది కొంచెం మిస్టేక్ అయినా కష్టమే, చూసుకొని చేసుకోండి. కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. Thank you.
Thank you.